ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు. అపొస్తలుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము పదవ వచనములో దేవుడు ఆ అపొస్తలుడైనటువంటి పౌలును దర్శించినటువంటి తర్వాత పౌలు అడుగుతా ఉన్నాడు, ప్రభువా నేనేం చేయాలి అని. అయితే మొదటిగా మనం విన్నాము పౌలు ఒక వినయము. అయితే ఇక్కడ మనము ఆయన విధేయతను మనం చూస్తాము. పౌలు ఏమంటున్నాడంటే, ప్రభువా నువ్వు చెప్పు, నీ మాట కొరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను, నువ్వు చెప్పింది నేను చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను, నీ మాట కొరకు ఆశతో నేనున్నాను, నువ్వు నాతో చెప్పు ప్రభువా అని అపోస్తుడైనటువంటి పౌలు దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అంటే దేవుని చెప్పిన దానికి తాను పాటించడానికి తన హృదయంలో తను నిర్ణయించుకున్నాడు. ఏమాత్రం కూడా దేవుని మాటకు అంటే విధేయత చూపించని వాడగా లేడు. దేవుడు చెప్పాడు, ప్రా ఫలాని దమస్కు ప్రాంతానికి నువ్వు వెళ్ళు అని చెప్పగానే దేవుని ఏమాత్రం కూడా ప్రశ్నించలేదు. నేను వెళ్ళనని కానీ, లేకపోతే నాకు ఇష్టం లేదని కానీ, లేకపోతే తర్వాత వెళ్తానని కానీ తాను ఏమాత్రం కూడా ప్రశ్నించలేదు. కానీ దేవుని చెప్పిన మాటకు తాను విధేయుడయ్యాడు. ఆయన మాట చేయటానికి ఆయన ఇష్టపడ్డాడు. కనుక అపొస్తలుడైనటువంటి పౌలు ఎంత విధేయతతో దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రతి విశ్వాసి కూడా క్రీస్తును అంగీకరించిన వెంటనే మనం కూడా మన జీవితంలో నువ్వు మాట్లాడితే నేను వినాలని ఆశపడుతున్నాను ప్రభువా, నువ్వు ఒక ప్రాంతాన్ని పంపిస్తే నేను వెళ్ళాలని ఆశపడుతున్నాను ప్రభువా అని ఎవరైతే ఆయన మాటకు విధేయత చూపి ఆయన చెప్పినట్టు చేస్తారో దేవుడు వారిని బహుగా ఆశీర్వదించేవాడై ఉంటాడు.